Victory in Jesus blood మినిస్ట్రీస్కి welcome. ఈరోజు మనం వాక్యంలోనికి వెళ్దాం. మొట్టమొదటిగా నూట నలభై ఐదవ కీర్తన పదిహేనవ వచనం, పదిహేను పదహారు వచనాలు చదువుకుందాం. నూట నలభై ఐదవ కీర్తన పదిహేను పదహారు వచనాలు. వాక్యంలోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, నీ ఘనమైన నామానికి కోట్ల కొద్ది స్తుతి స్తోత్రములు ప్రభు. అయా, మరి ముఖ్యంగా ఈ ఉదయకాలం సమయంలో నీ వాక్యము మేము చదువుతుండగా తండ్రి, వాక్యమై ఉన్న మా దేవుడా, నీకు వందనాలు. మాతో మీరు మాట్లాడండి ప్రభు. నీ మాట ద్వారా మాకు జీవితం, నీ మాట ద్వారా మాకు పోషణ, నీ మాట ద్వారా మాకు సమస్తం. అయ్యా, నీ మాట మాత్రం మాకు సెలవివ్వమని బ్రతిమలాడుతున్నాం. అయ్యా, ఈ వా ఈ మాటలు మా హృదయంలో ముద్రించండి. నీ వాక్కు మాలో ప్రజ్వలింప చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. నూట నలభై ఐదో కీర్తన పదిహేను పదహారు వచనాలు చదువుకున్నాం. సర్వజీవుల కనులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తి పరచుచున్నావు. ఈరోజు ఈ వాక్య భావము మనం పరిశీలన చేస్తే, సర్వజీవులు జీవుల కనులు నీ వైపు చూచుచున్నవి అంటే ఈ భూమి భూమి మీద మనుషులే కాకుండా ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. ఆ జీవరాశులు అడవిలలో ఉన్నాయి, నీళ్ళల్లో ఉన్నాయి, గాళ్ళల్లో ఉన్నాయి, అడవిలో ఉన్నాయి. ఇన్ని మూడు భూమిపైన ఉన్న జీవరాశులు, నీళ్ళల్లో జీవరాశులు ఉన్నాయి, ఆకాశమందు జీవరాశులు ఉన్నాయి, అనేక రకాల పక్షులు ప్రాణాలు ఉన్నాయి. సో వీటన్నిటికీ దేవుడు ఆహారం ఇచ్చేవాడని ప్రతి జీవి నీ వైపు చూచుచున్నాయి. సర్వజీవులు కనులు నీ వైపు ఉన్నాయి అని ఈ వాక్య భావము. ఫస్ట్ లైన్ అంటే సర్వ పద్ పదిహేనవ వచనం పదిహేనవ వచనము తెలిపిన ప్రకారం ఏంటంటే, తగిన కాలమునందు నీవు వారికి ఆహారం ఇచ్చుదువు. అంటే ఒక పర్టికులర్ టైం, ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం టైం, ఈవినింగ్ టైం పెట్టినట్లుగా దేవుడు వారి టైంకి వారికి ఆహారం, సర్టెన్ టైంకు దేవుడు ఆహారం ఇస్తాడు అనడానికి ఈ వాగ్దానము, ఈ వాక్య వచనము తెలియబడుతున్నది. ఎలాగంటే ఇప్పుడు మనం అనుకుంటాము, అయ్యో నేను మధ్యాహ్నం ఇప్పుడు తింటున్నాను, మధ్యాహ్నం దొరుకుతుందా దొరకదా, సాయంత్రం ఇక్కడ తినాలి ఏంది అని చెప్పేసి అని అనుకుంటావు. అది నువ్వు ఆలోచన చేసేది అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మనము ఏ ఆహారం తినాలన్నా నువ్వు ఉదయము ఇంట్లో ఒక ఆహారం తింటావు, మధ్యాహ్నము లంచ్కు ఇంకొక ఆహారం తింటావు, సాయంత్రం ఇంకొక ఆహారం తింటావు. అది మనం డిసిషన్ తీసుకొని మన ఆహారము మనము మనం డిసైడ్ చేసుకొని మనం తయారు చేసుకొని ఉంటాము. కానీ అకస్మాత్తుగా ఒక ఇన్విటేషన్ వస్తుంది, అయ్యో నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఫుడ్ ఉంటే ఉనుంది, కానీ దయచేసి ఈరోజు మా బాబు బర్త్డే ఉన్నది రండి అని అకస్మాత్తుగా నిన్ను బలవంతం చేసి తీసుకొని వెళ్తారు. నీ భోజనము అక్కడ సిద్ధపాటు అయి ఉన్నది. అది నువ్వు డిసైడ్ చేసింది కాదు, దేవుడు డిసైడ్ చేసింది. ఆ ఫ్రెండ్ పిలిచిన ఆ ఇన్విటేషన్ను నువ్వు యాక్సెప్ట్ చేయకుండా ఆయన ఇంటికి వెళ్ళి భోజనం చేస్తావు. నీ మధ్యాహ్నం భోజనం కావచ్చు, నీ సాయంత్రం డిన్నర్ కావచ్చు, నీ ఇంట్లో చేయాల్సింది చేయకుండా నువ్వేం చేస్తావు అంటే క్యాన్సల్ చేసేసి వేరే ప్రాంతానికి నీ ఫ్రెండు నీ సహోదరుడు పిలిచిన విన్నపాన్ని క్యాన్సల్ చేసి చేసే ఉద్దేశం ఉండదు కాబట్టి అక్కడికి వెళ్ళి నువ్వు భోజనం చేస్తావు. సో ఈ ఈ మనిషి ఆలోచన ఏ రకంగా ఉంటుందో జీవులు కూడా ఆయన వైపు దేవుడు నాకు ఏ ఆహారం పెడతాడని జీవులు ఆధారపడుతున్నాయంట. ఆయన కన్నులో ఆ జీవుల కన్నులు ఆయన పైన మనసు పెట్టి కేంద్రీకరించి ఆయన వైపు చూస్తున్నాయట. జీవులు ఆయన పైన ఆధారపడుతున్నాక దిక్కులేంది. ఈరోజు మనిషి దేవుని పైన, ఆహారము పైన, దేవుడిచ్చే ప్రతి వాటిపైన ఒకవేళ మనసు కేంద్రీకరించినట్లయితే మనం ఎంతో ధన్యులం. సర్వజీవులు ఆయన పైన ఆధారపడుతున్నాయి, మనిషే అతని పైన ఆధా ఆహా ఆధారపడతలేడు అన్నట్టుగా మనకు అర్థమవుతుంది. సో దేవుడు ఏమంటున్నాడు అంటే ఆయన గుప్పిల్లి అంటే ఆయన చేతిలో నుంచి పలానా దగ్గర నీకు ఒక చనిపోయిన ఒకటి మేక ఉన్నది, దూడ ఉన్నది, అది తిని సింహానికి ఆహారం ఇచ్చినట్లుగా, లేదు ఒక కోడి చనిపోయి పడిపోతే అక్కడ వేరే దానికి ఆహారం ఇచ్చినట్లుగా, లేదు ఒక గడ్డి పశువుకు ఆహారం ఇచ్చినట్లుగా, మేయు స్థలంలో అక్కడ నడిపించి దేవుడు ఇచ్చినట్లుగా ఇక్కడ భావము మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆయన గుప్పిల్లో ఉంటుంది. మనం అనుకుంటాము అయ్యో మన దగ్గర ఉన్నది అని మనం అనుకుంటాము. ఈ భావము ఏంటంటే ఇది మనుషులకు, ఇది జీవరాశులకు, జీవరాశులకు ఇస్తున్నాడు అని చెబుతున్నాడు. ఈ భావం మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ వాక్య భావం ఆయన గుప్పిలిచ్చి ప్రతి జీవికి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడు. సో జీవరాశులకు దేవుడు తృప్తిపరుస్తున్నాక దిక్కులేంది. ఈరోజు మనుషులకు దేవుడు ఆయన ఆహారం ఎందుకు ఇయ్యడు? కావాల్సిన ప్రతిదీ మత్తయి సువార్తలు అక్కడ వ్రాయబడి ఉన్నది. ఆకాశ పక్షులు నేను పోషిస్తున్నాను, మీకు కావాల్సినది నేను అనుగ్రహింపనా, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని వాక్య భావం సెలవిస్తున్నది. అదే రీతిగా ఈరోజు మనము ఆయన పైన ఆధారపడినట్లయితే ప్రతి జీవికి గుప్పిళ్ళు విప్పి తృప్తిపరచినట్లుగా దేవుడు సహాయం చేస్తున్నట్లయితే ఈరోజు మనకెందుకు చేయడు? ఆయన పైన ఆనుకొని, ఆయన పైన ఆశ పెట్టుకొని, ఆయన పైన ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని అంటుకట్టుకొని మనం అడిగినట్లయితే, ఆయన పైన విశ్వసించి మనము నిరీక్షించగలిగితే ఆయన మనకు కావాల్సిన ప్రతిదీ ఇస్తాడని ఈ వాక్యంలోన సారాంశం. సో కళ్ళు మూసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధాత్ముడు నీకు వందనాలు. ప్రతి జీవి నీ పైన ఆధారపడుతున్నది, కానీ మనిషే నీ పైన ఆధారపడలేకపోతున్నాడు. వారి సొంత ఆలోచనలతో, సొంత తలంపులతో, సొంత ప్రయాణాల్లో, సొంత తన స్వకీయ క్రియలను బట్టి ఇడవబడిన వాడుగా ఉంటున్నాడు. దయతో మా పాపాలను మేము ఒప్పుకుంటున్నాం. అయా నా తండ్రి, మమ్మల్ని క్షమించండి. అయ్యా, మా ఆలోచనలు కొట్టివేయండి, నీ ఆలోచనలతో నింపండి, నీ తలంపులతో నింపండి. అయ్యా, నీ హృదయం మాకు దయచేయండి. అయ్యా, దయచేసి మమ్మల్ని క్షమించి ప్రతి జీవి నీ పైన ఆధారపడుతున్నట్లుగా మేము కూడా నీ పైన ఆధారపడే కృపను మాకు దయచేయండి. అట్టి మనసు, అట్టి ఆలోచన, అట్టి క్రియ మాకు దయచేయమని బ్రతంలాడుతూ, తెలిసి తెలియక చేసిన ప్రతి విధమైన పొరపాట్లను మమ్మల్ని క్షమించమని బ్రతంలాడుతున్నాను. దయతో తండ్రి, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని వాక్యం ఉన్నది. దయతో తెలిసి తెలియక చేసిన ప్రతి విధమైన తప్పులను మమ్మల్ని క్షమించండి. నీ కృప తెరవండి అయ్యా, సహాయం చేసి మహిమ పొందుకునమని యేసు నామంన ప్రభువా మీ చిన్ని ప్రార్థన సమర్పణ చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord.